జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ ఘన విజయం. కొడిమ్యాల మండల కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణుల సంబరాలు. జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం కొడిమ్యాల జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో విజయం సాధించడంతో కాంగ్రెస్ శ్రేణులు ఉత్సాహ ఆనందాలతో సంబరాల్లో మునిగిపోయారు. కొడిమ్యాల కేంద్రంలో పార్టీ కార్యకర్తలు అంగడి బజారులో పార్టీ కార్యాలయం ముందు టపాకాయలు కాల్చి మిఠాయిలు పంచుకుని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చిలువేరి నారాయణ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల ఫలితంగానే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలిచిందని తెలిపారు. కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని అభినందనలు తెలిపారు. ఈ వేడుకలతో కొడిమ్యాల మండల కేంద్రంలో పండుగ వాతావరణం సంతరించుకుంది. కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు గాజుల అజయ్ గౌడ్, పట్టణ అధ్యక్షుడు సింగిరెడ్డి వినోద్ రెడ్డి, కొండగట్టు డైరెక్టర్ కొండూరి రాజేష్, ప్రవీణ్, తాళ్లపల్లి అంజయ్య గౌడ్, విక్రమ్ గౌడ్, అభిలాష్, జమల్పూరి నిఖిల్, చంద్రమోహన్ రెడ్డి, ముమ్మడి స్వామి, గంగయ్య, పర్లపల్లి ప్రసాద్, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల భాగంగా మన ఈరోజు ఫలితాలు వచ్చినందున మన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు గెలవడం జరిగింది. కావున ఈ ఎన్నిక మన బీఆర్ఎస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. ఇంతకు ముందు రేవంత్ రెడ్డి గారు మీద ఎన్నో విమర్శలు చేసిన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇప్పుడు తల వంచుకోవడం జరిగింది. కావున ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన రేవంత్ అన్నకు మొన్న జరిగిన ఈ జూబ్లీ ఎన్నికల ఫలితం మనకు రేపు స్థానిక ఎన్నికల్లో సుధా భారీ మెజారిటీతో స్థానిక ఎన్నికలు రేపు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా గెలవబోతుంది. కావున ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి చేసినవి ఎన్నో ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లే కానివ్వండి, రేషన్ కార్డులే కానీ, కొత్త రేషన్ కార్డులే కానివ్వండి, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, కరెంటు బిల్లు, ఉచిత బస్సు ఇవన్నీ చేయడం జరిగింది. కావున పబ్లిక్లో ఇంత మంచి ముఖ్యమంత్రి లేడనేది జరిగింది. కావున రేపు జరగబోయే స్థానిక ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికల్లో భారీ విజయం కాంగ్రెస్ పార్టీ లభిస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు 25,000 భారీ మెజార్టీతో గెలుపొందడం ఇలా తెలంగాణ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పక్షాన విశ్వాసం తెలియజేసినట్టయింది. ఇలా బీఆర్ఎస్ ఎన్ని ప్రాపగండాలు, ఫేక్ ప్రాపగండాలు లేపినా, రౌడీ అని లేపినా కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్ ప్రజలు మద్దతు తెలిపినట్టయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏ పథకమైనా కూడా జనాలకు రీచ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని అక్కడి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. రేపు పొద్దున ఏ ఎలక్షన్ అయినా కూడా, స్థానిక సంస్థల ఎలక్షన్లు కానీ, మరో ఎక్కడ ఏ ఉప ఎన్నిక వచ్చినా కూడా.